ప్రజా పాలన కార్యక్రమాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు తూర్పు నిర్మల జయప్రకాశ్ రెడ్డి సూచించారు. మంగళవారం సదాశివపేట పట్టణంలోని పదకొండో వార్డులో ప్రజా పాలన కార్యక్రమానికి హాజరై మాట్లాడారు. సంక్షేమ పథకాల అమలు కోసం ప్రభుత్వమే ప్రజల చెంతకు వచ్చి లబ్ధిదారుల నుంచి దరఖాస్తులు తీసుకుంటున్నదని చెప్పారు. దళారుల ప్రమేయం లేకుండా సంక్షేమ ఫలాలను అర్హులకు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారెంటీలను అమలు చేస్తుందన్నారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఈ రాజేష్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు సత్యనారాయణ, మున్సిపల్ కౌన్సిలర్ నాగరాజ్ గౌడ్, నాయకులు కంది కృష్ణ, సుభాష్, రమేష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికారులు పాల్గొన్నారు.
వచ్చిర్రా లేదా? మరి నిలబెట్టుకున్న మాట ఇంకా నెల రోజులు పట్టుకుని నెల రోజులు కాలే, ముప్పై రోజులు కాకుండానే మిగతా పథకాలు కూడా ఇవ్వాలని ఆలోచన చేసి ఈరోజు ప్రజల మధ్యకు మరి రావడం జరిగింది.
ఏ విజయనా
మీరందరూ కూడా ఒకటే విన్నవించుకుంటున్నా, లబ్ధిదారులందరూ సాస్పేట టౌన్లో కొన్ని నేను టౌన్ వార్డులో తిరగడం జరిగింది. సిద్ధాపూర్ కాళ్ళు ఎక్కడ రెండు కాళ్ళు లేవమ్మ, రెండు వేలు పెన్షన్. నేను ఏం చేసిన తెలుసా, రెండు కాళ్ళు లేవు పెన్షన్ ఇప్పటి వరకు ఇవ్వలేదు అంటే ఎంత బాధ ఉండే. ఇప్పుడు వాళ్ళందరూ కూడా లబ్ధి పొందుతారు. మరి భార్యకుంటే భర్తకు లేదు, భర్తకుంటే భార్యకు లేదు పెన్షన్. ఇప్పుడు ఇద్దరికి వస్తాం. ఎవరికైతే వస్తే వాళ్ళు టిక్కు కొట్ట అవసరం లేదు. రాని వాళ్ళకు పేరు రాసి ఆధార్ కార్డు రాసి టిక్కు కొట్టండి, వాళ్ళకి పెన్షన్ వస్తుంది. ఇంకా పెద్ద సమస్య హాస్పిటల్ టౌన్లో చాలా మంది కూడా కిరాయిల కుంటూ జీవనం గడుపుతున్నారు. కిరాయిలు మరి ఎన్నో మరి ఎన్నేళ్ల నుంచి ఉంటున్నాం, ముప్పై నలభై ఏళ్ళ నుంచి అని అంటే మరి ఇప్పటి వరకు వాళ్ళకి ఇల్లు లేవు. డబుల్ బెడ్రూమ్ అన్నా ఎక్కడ పోయినా ఏమో తెలియదు. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ మీకు వాగ్దానం చేసింది ఎలక్షన్లప్పుడు, ఇళ్ళ స్థలం ఉంటే ఐదు లక్షలు ఇస్తాం కట్టుకోవచ్చు, ఇళ్ళ స్థలం లేకపోతే వంద గజాలు ఇస్తాము నివాసానికి అని చెప్పి. అదే ఇప్పుడు మీ అప్లికేషన్ లో ఆ ఫామ్ మీకు గత ప్రభుత్వాన్ని అడిగిందా అని నువ్వు నన్ను అడుగుతున్న వాస్తవం కరెక్ట్, నీ బాధ్యత కాదు.
మేడం ఒక్క నిమిషం వచ్చి అడుగుతారు. నాకు వచ్చి అడుగుతారు, నువ్వే నాకు అందుకే మీకు వచ్చాను.
గత ప్రభుత్వాన్ని ఇట్లా నిలదీసి అడిగిందా అని అడుగుతున్నా.
ఇప్పుడు మీరు వచ్చి చెప్తున్నారు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నారు. నాకు వాళ్ళు వచ్చి నాకు చెప్పలేరు.
మరి వాళ్ళు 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 లోకాలు
నాకు వాళ్ళు వచ్చి నాకు వాళ్ళు వచ్చి చెప్పలేరు. నన్ను వచ్చి అడుగుతున్నారు.
కౌన్సిలర్మ చెప్పేది కరెక్టే. కౌన్సిలర్మా
వంద రోజులు అని చెప్తున్నారు.
మేము చెప్తే కాదు.
సత్యనా మీరు ఉన్నారు ఒక మాట కౌన్సిలర్ అడుగుతున్నారు ఏమనంటే ఈ పథకాలు ఎప్పటి వరకు మీరు నెరవేరుస్తారని.
నాకు అడగతా వద్దంట. నేను ఎవరినిడా? మళ్ళీ గతంలో కూడా గతంలో కూడా మేము జగ్గారెడ్డి గెలిపించుకున్నాం.
ఏం ఏమంటున్నామంటే కాదంటారు,
ఐదేళ్ళు మాకు పట్టాలు ఇస్తాను, భూములు ఇస్తాను డబ్బులు.
కాదంట
ఇప్పుడు ఇస్తారా ఇయ్యరా? అందరి దగ్గర ఫామ్లు ఉన్నాయి, అందరి దగ్గర ఉన్నాయి.
అమ్మా.
జగ్గారెడ్డి ఇచ్చిన ఫామ్లు ఉన్నాయి.
నాకు తెలియకపోతే ఎట్లా? నేను దాకా ఎందుకు వచ్చిన నేను?
నాకు ఇన్ని రోజులు మేడం కలదు, ఇప్పుడు మేడం కలిసింది కాబట్టి మాట్లాడుతున్నా.
అమ్మా ఎందుకు నేను ప్రోగ్రామ్కి వస్తున్నా, పెళ్లిలోకి వస్తున్నా, సాగుకు ఎందుకు కలుస్తలే నేను?
నాకు ఇట్లా ఇంట్లో కలలేదు కదా మేడం.
వస్తలేనా? ఇట్లా ప్రోగ్రామ్ పెట్టలేదు తొమ్మిదేళ్ళ పరిపాలన.
మాకు జగ్గలేదైనా పోయినసారి జాగా జాగాలు ఇచ్చింది, అందరి దగ్గర పట్టాలు ఉన్నాయి.
సరే, కౌన్సిలర్ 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 అడిగింది వాస్తవమే, కానీ జగ్గారెడ్డి ఇచ్చినారు.
దాన్ని ఇప్పుడు ఏం చేద్దామంటావు చెప్పు.
ఒకటో రోజుకు రెండో రోజుకి ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఆగిపోయింది. తర్వాత ఎవరు వచ్చిండ్రు మీరే చెప్పండి. తర్వాత ఎవరు ఎమ్మెల్యే అయ్యి చెప్పండి. ఎవరైనా ఎమ్మెల్యే
సీఎం ఎవరైండ్రు? కాంగ్రెస్ అయింది కదా, అందుకని అడుగుతున్నాం.
ఇప్పుడు ఆయన లేడు కదా,
కొట్లానే కదా
తర్వాత ఎవరైనా నాటోడు వింటున్నావా అమ్మ?
ఆయన లేడు కదా.
తర్వాత ప్రభాకర్ రాయుడు చెప్పేందుకు
మధ్యలో అదే సత్యనా, మధ్యలో అడిగితే అది మర్యాద కాదు.
పబ్లిక్ నాకు వంద మంది మేడం మేడం నాకు పది
నేను నేను మాట్లాడాక మా మాట్లాడు.
మేడం నాకు వంద మంది వచ్చి అడుగుతారు. నాకు వంద మంది అడుగుతారు, నేనేం సమాధానం చెప్పాలి?
నేను లక్షల మంది సమాధానం చెప్తున్నా, నేను లక్షల మంది చెప్తున్నా, వంద మంది కాదు, నేను లక్షల మంది
అది మళ్ళీ నాకు సమాధానం చెప్పాలి. అదే
నిమిషం ఆమె అడుగుతుంది, చెప్తుంది కదా అంశం.
చెప్తున్నా.
నేను ఇస్తాను అంటుంది కదా, ఊరుకో ఇక సంతోషం.
మాణిక్రావు, నేను చెప్తున్నా, మాణిక్రావు, నేను మధ్యలో ఆపితే మర్యాద.
ఇస్తాను ఇస్తా అంటుంది కదా, ఆమె కదా అమ్మ సరే కాదు
నువ్వు ఎన్నోసార్లు రెండోసారి నువ్వు
నేను మాట్లాడు
మేడం మీరు మాట్లాడుతున్న మాకు ఆ టాపిక్ గుర్తుకొస్తుంది.
కౌన్సిలర్ కదా, తర్వాత మాట్లాడు.
అయిపోయింది చెప్పు.
నేను నీకు అవకాశం ఇస్తుంది, మాట్లాడు, నువ్వు మాట్లాడు, తప్పేముంది దాంట్లో? కొట్లాట కాదు కదా.
అవకాశం ఇస్తాను కదా, చెప్పడానికి ఏమైనా చెప్పాలా?
ఇచ్చేది మేడమా వాళ్ళ? ఓ ఇచ్చేది కాంగ్రెస్ లో వాళ్ళు కాదు మరి. మేడం అయిపోతుంది, ఆమె వచ్చి వస్తే అయిపోతుంది. వద్దనలే వద్దనలే.
అరే మాట్లాడితే వినిపిస్తుందా? మాట్లాడకండి.
నేను ఆల్రెడీ
మాట్లాడకండి, మాట నాకు వినిపించాలని
మీరు ఏమన్నా చెప్పండి, దానికి సంతోషం.
ఐదు నిమిషాలు ఆగండి, అందరు మాట్లాడుతున్నారు.
మేము వద్దనమ్మమ్మ, మీరు ఎందుకంటే
అరే మాట్లాడుతున్నారు, మాట్లాడదని చెప్తున్నారు.
తొందరగా వరకు పోమని చెప్పిండు.
సరే సరే, మీరు ఒకటి అటు మాట్లాడతా
ఏం చెప్పింది? బొమ్మలే మనం.
మీ పక్కన పెట్టుకొని మాట్లాడదాం.
అరే పక్కకు.
బాగా అనిపిస్తుంది. మేము గౌరవిస్తాం మీకు.
మాట్లాడదని చెప్తున్నా.
మైక్.